అలాగే కీర్తన 2:12, 110:1-2 వచనాలు. ఆయనకు కోపము త్వరగా రగులుకొనును, కుమారుణ్ణి ముద్దు పెట్టుకొనుడి. ఎవరు ముద్దు పెట్టుకోవాలంట? కుమారుణ్ణి ముద్దు పెట్టుకొనండి. కాబట్టి యేసుక్రీస్తు నమ్మటం అంటే ఏంది? ఆయన సృష్టికర్త, రెండో సర్వశక్తిమంతుడు, ఆయనే యెహోవా. ఆయనకి అసాధ్యమైనది ఏది కూడా అంతే తప్ప, అబ్బాయికి ఉద్యోగం వస్తే మేము నమ్ముతామండి, అబ్బాయికి ఉద్యోగం వస్తే సాక్ష్యం చెప్పుకుంటామండి, కుమారుడు పుడితే మేము చెప్పుకుంటామండి, ఇవి కాదండి విశ్వాసం అంటే. నీకు చేస్తే నమ్మటం కాదు, నువ్వు నమ్మితే చేస్తాడు. నమ్మండి, చేస్తాడు. చేస్తే నమ్మటం కాదు, చేస్తే నువ్వు నమ్మేదేంటి? ఏమండి, ఈ రాళ్ళు కేకలైతే లోకం నమ్ముద్ది, నువ్వు కేకలేసేదేంటి? నువ్వు సాక్ష్యం ఎవరు కావాలి కదా? బాప్తిసం ఇచ్చాహని అంటాడు. మీరు అబ్రహాం కుమారులను సంతోషపడవద్దు, దేవుడు తలుచుకుంటే రాళ్ళ వల్ల అబ్రహాం కుమారులను, అది శారా గొడ్రాలకు పిల్లలు పుట్టడం అంటే రాయిని కూడా దేవుడు చెప్తే కనమని కండుద్ది. కాబట్టి పిల్లారా, ఆయన సృష్టికర్త, సర్వశక్తిమంతుడు. కాబట్టి దేవుడు నమ్మటం అంటే పిల్లారా, చేస్తే నమ్మటం కాదు, నమ్మితే చేస్తాడని విశ్వసించటం, భక్తి కలిగి ఉండటము, భక్తి కలిగి ఉండటము, ఆయన చేసేంత వరకు ఓర్పుతో నిరీక్షించటము, నీతిగా జీవించటము, నీతిగా జీవించటము. ఆదాము నుండి అబ్రాహం వరకు దేవుడు సృష్టికర్త, ఆయన యేసుక్రీస్తు. అబ్రహాం కాలంలో ఆయన సర్వశక్తిమంతుడు, మోషే కాలంలో ఆయన